మీల్‌మేకర్ కర్రీ నేను చెప్పినట్లుగా వండితే అచ్చు మటన్ టేస్ట్ ఉంటుంది. నేను చెప్పిన టిప్స్తో తప్పకుండా మీరు వండుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మటన్ టేస్ట్ ఉంటుంది. High protein meal maker curry, high protein series చేస్తున్నా, డైలీ చూడండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. మన కమ్మటి meal maker curry తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా వేడి నీటిలో మన మిల్ మేకర్లు నానబెట్టుకుందాం. ఒక పావు గంట నాననిద్దాం. కర్రీకి మెయిన్ మసాలా ప్రిపరేషన్ చేద్దాం. ఫస్ట్ నువ్వులు వేపుకుందాం. చక్కగా నువ్వు నువ్వులు వేగిన తర్వాత పల్లీలు పల్లీలు వేయించుకొని కొబ్బరి కూడా వేసుకుందాం. కొంచెం ఎండు కొబ్బరి, కొన్ని గరం మసాలా కూడా వేసుకుందాం. ఇవన్నీ బాగా వేపుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకుందాం చల్లార్చుకొని. ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర చక్కగా కట్ చేసుకుందాం చిన్నగా. ఆనియన్స్ మాత్రం పెద్దవి రెండు తీసుకోండి తప్పకుండా. ఆనియన్తో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్ ఈ మసాలాతోని బాగుంటుంది. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని చక్కగా ఆయిల్ కాగిన తర్వాత మసాలాలు వేసుకుందాం మనం. చాలా కొంచెం వేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకుందాం. చక్కగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి నూనెలో చక్కగా వేయించుకుందాం. కొంచెం వేగిన తర్వాత పుదీనా వేసుకుందాం. పుదీనా ఉంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. నాన్ వెజ్ని రీప్లేస్ చేసేలాగా ఉంటుంది ఈ కర్రీ. తప్పకుండా వండుకొని తినండి. మనకు వెజ్లో కూడా హై ప్రోటీన్ ఉన్నది మిల్ మేకర్లోనే కదా. గ్రేవీ కోసం వేపుకునే మిక్సీ పట్టుకుందాం. చక్కగా ఆనియన్స్ వేగినాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఒక స్పూను. మంచిగా నూనెలో వేపుకుందాం. తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు కూడా కొంచెం వేగిన తర్వాత మిల్ మేకర్లు వేసుకుందాం. ఒక పావుగంట నానిన మిల్ మేకర్లని గట్టిగా పిండి ఇందులో వేసుకుంటున్నా. సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి ఆయిల్లో. ఈ కారం, ఉప్పు మంచిగా వీటికి మిల్ మేకర్లకు పట్టి మంచి టేస్ట్ వస్తుంది. కాసేపు వేయించుకోవాలి చక్కగా ఆయిల్లో మూత పెట్టి. ఈ meal maker curry as it is నేను చెప్పినట్టుగానే వండండి, అప్పుడే బాగుంటుంది. మీరు ఎక్కడ కూడా తిని ఉండరు, అంత టేస్ట్ ఉంటుంది. చూడండి తప్పకుండా. చక్కగా వేగినాయి. ఇప్పుడు మనం నువ్వులు, పల్లీలు, మసాలా పేస్టు ప్యాన్ చేసుకునేది ఉన్నది కదా, అది వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం. ఇవంతా మళ్ళీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఉంచుకొని ఒక టూ త్రీ మినిట్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఎసరు పోసుకుందాం. అడుగంటుతుంది, చక్కగా గీకుతూ కలుపుకోండి, మాడనీయకండి, అప్పుడే బాగుంటుంది కర్రీ. మీకు నేను చెప్పాను కదా, ప్రోటీన్ సిరీస్ చేస్తున్నా, మంచి ఈజీగా అయిపోయేది, టేస్ట్గా ఉండే ప్రోటీన్ ఫుడ్ మాత్రం తప్పకుండా వండుకొని తినండి. మనం ప్రోటీన్ ఫుడ్ డేలా త్రీ టైమ్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఎందులో ఎందులో ప్రోటీన్ ఉంటుందో అన్నీ చక్కగా తెలుసుకొని మూడు పూటలు తీసుకోవాలండి. ఎందుకంటే ప్రోటీను మన బాడీకి చాలా అవసరం అండి. చక్కగా వేగింది. ఇప్పుడు ఎసరు పోసుకుందాం.
ఇలా వండుకుంటే మంచి గ్రేవీతోని కమ్మని రుచి ఉంటుంది. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. చక్కగా ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకుందాం. మంచిగా ఈ మసాలాలు మిల్ మేకర్లు అన్నీ మంచిగా ఉడుకుతాయి, మంచి గ్రేవీ వస్తుంది ఉడికి. లాస్ట్ వరకు చూడండి వీడియో. చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి హెల్తీ ఫుడ్ ప్రిపరేషన్ చూపించాలని నేను వీడియోస్ తీస్తున్నా. చక్కగా ఉడికిపోయింది, ఇంకా కొత్తిమీర వేసుకుందాం. ఈ ప్రోటీన్ ఫుడ్ తినడం వల్ల మన శరీరం బలంగా ఉంటుంది. కణాలకు, ఎంజైమ్లకు, హార్మోన్లకు ఇవి చాలా ప్రోటీన్లు చాలా ఉపయోగపడతాయి. మన శరీరంలో ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. మూడు పూటలు ఉండేలాగా చూసుకోవాలి ప్రోటీన్. అందుకే నేను ప్రోటీన్ సిరీస్ చేస్తున్నా, తప్పకుండా చూడండి. చూడండి కర్రీ ఎంత టెంప్టింగ్గా ఉందో. బాయ్ ఎవ్రీవన్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కూర మాత్రం సూపర్ సూపర్ టేస్ట్ ఉన్నది. మీరందరూ చేసుకొని తినండి తప్పకుండా. నాకు చెప్పండి ఎలా ఉందో. బాయ్.